యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించుదాం. మీరు కూడా ప్రార్థన చేయండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదాల చెంతగా ప్రార్థన చేస్తున్నాము. విశ్వాసముంచుట మాకు నేర్పమని వేడుకుంటున్నాము. అపనమ్మిక కలుగకుండా సహాయం చేయమని ఆ తండ్రి ప్రార్థించినట్లు నేనును ప్రార్థిస్తున్నాను. మాకు నమ్మకము కలిగించండి ప్రభు. మా అంతరంగాలు మిమ్మల్ని విశ్వసించినట్లు కృప చేయండి నాయన. మా ప్రేక్షకులు రక్షించబడాలి, దీవించబడాలి. ఈ దినం ప్రత్యేకంగా అనారోగ్యముతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఏ హాస్పిటల్ చూసినా రోగులతో కిటకిటలాడుతున్నాయి. అనారోగ్యం ప్రజలను బాధిస్తోంది ప్రభు. కనికరించండి, కృప చూపించండి, స్వస్థతను దయచేయండి. ఈ రాత్రి వాక్య ధ్యానం మాకెల్లరకు ఆశీర్వాదకరంగా ప్రసాదించండి. యేసు ప్రభు పేరిట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 98వ సంకీర్తన కీర్తనల గ్రంథం నుండి మీ ముందు ఉంచుకొని గమనించండి. 9 వచనాలు కలిగిన ఈ కీర్తన యేసుక్రీస్తు ప్రభువును గూర్చి మాట్లాడుతుంది. ఇప్పటికే 3000 సంవత్సరాల క్రితం వ్రాయబడిన ఈ కీర్తన 2000 సంవత్సరాల క్రితం జన్మించిన యేసును గూర్చిన వివరణను 1000 ఏండ్లకు ముందుగానే, ముందస్తుగానే, ప్రవచనాత్మకముగానే వివరించడం జరిగింది. త్రిత్వములో రెండవ వ్యక్తిగా ఉన్న క్రీస్తు ప్రత్యక్షత ద్వారా దేవుడు మానవులకు ఎట్లా ప్రత్యక్షమయ్యాడో తెలియచేసింది ఈ కీర్తన. యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసి ఉన్నది. 1000 సంవత్సరాలకు యేసుక్రీస్తు ప్రభువు ఇంకా వస్తాడనగా ఈ భక్తుడు ఈ కీర్తన రాస్తూ యెహోవాకు విజయము కలుగజేయబడినది అన్నాడు. ఎవరు కలుగజేశారట? ఆ దేవుని దక్షిణ హస్తము, ఆ దేవుని పరిశుద్ధ బాహువు. దక్షిణ హస్తము అనే పదము బలమును సూచిస్తుంది. పరిశుద్ధ బాహువు అనేటువంటి పదము పరిశుద్ధతను సూచిస్తుంది. దేవుని శక్తి, దేవుని పరిశుద్ధత అయిన యేసుక్రీస్తు ప్రభువును సూచిస్తోంది. కనుక యెహోవాకు కలిగిన విజయము, యెహోవాకు కలిగిన విజయము, విజయ కారణము దక్షిణ హస్తము, పరిశుద్ధ బాహువు. ఏమిటా విజయం? ఎక్కడ జరిగింది యుద్ధం? ఎట్లా పొందాడు విజయం? అదే హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం నుండి పౌలు గారు వర్ణించింది. యేసుక్రీస్తు దేవుని బాహువు, దేవుని హస్తము, దేవుని యొక్క వాక్యము, దేవుని దక్షిణ హస్తము, ఆయన బలము. కనుక యేసుక్రీస్తు సిలువలో చేసినటువంటి బలియాగం, అపవాదిని నశింపచేయటం, మరణాన్ని తన మరణం ద్వారా నశింపచేయటం ఉంది చూశారు. అక్కడ కలిగింది ప్రభువుకు విజయం. మరణాన్ని జయించి మరణవశాన ఉన్నటువంటి మానవులను తిరిగి దేవునితో అనుసంధానం చేశాడు ఆ దేవుని పరిశుద్ధ బాహు అయిన యేసుక్రీస్తు. కాబట్టి విజయం కలిగి ఉన్నదన్నాడు, విజయం కలుగజేసి ఉంది అన్నాడు. కనుక సిలువను సూచిస్తూ 1000 ఏండ్లకు ముందుగానే కీర్తనాకారుడి మాట రాశాడు. యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, విజయము కలుగజేసి ఉన్నది, రక్షణ వెల్లడై ఉన్నది. అదండి సిలువలోనే మానవులకు రక్షణ వచ్చింది అంటానికి ఈ మాట డైరెక్ట్గా ఎగ్జాంపుల్గా కనిపిస్తుంది. ఆయన దక్షిణ హస్తము, పరిశుద్ధ బాహువు ఆయనకి విజయం కలుగజేసింది. అంటే క్రీస్తు సిలువలో మానవ పాపానికి శిక్ష పరిపూర్ణంగా భరించి సంపూర్తి చేశాడు. అందువలన యెహోవా తన రక్షణ వెల్లడి చేసి ఉన్నాడు. Past tense. వెల్లడి చేయుచున్నాడు అంటే ఫ్యూచర్ టెన్స్, వెల్లడి చేస్తాడు అంటే ఫ్యూచర్ టెన్స్, చేయుచున్నాడు అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, చేసి ఉన్నాడు అంటే పాస్ట్ టెన్స్, జరిగిపోయినట్టు చెబుతున్నాడు. ఇంకా 1000 సంవత్సరాలకు యేసుక్రీస్తు ప్రభువారు చేయనై ఉన్నటువంటి శిలువయాగాన్ని ప్రవచనాత్మకంగా విశ్వాసంతో జరిగినట్లుగా వర్ణించగలుగుతున్నాడు భక్తుడు. తనకు విజయం కలుగజేసి ఉన్నది యెహోవా తన రక్షణను వెల్లడి చేశాడు, అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచి ఉన్నాడు.
సిలువలో యేసుక్రీస్తు ప్రభువుకు సిలువ వేసిన శతాధిపతి అన్యుడు, రోమన్ సిటిజన్ అతను. ఆ అన్యుడు ఒప్పుకున్నాడు ఏమనంటే, ఇంత త్వరగా ప్రభువు మరణించాడా? మధ్యాహ్నం 3 గంటలకు ఆయన సిలువ మీద మరణించారు. అంతే, సృష్టి అంతా కూడా కకావికలమైపోయింది. ఆ సందర్భంలో ఆ శతాధిపతి అన్నాడు, నిజముగా ఈయన నీతిమంతుడే, ఈయన దేవుని కుమారుడే, నిజంగా దేవుని కుమారుడే. అన్యజనులు ఒప్పుకున్నారు, అన్యజనులు తెలుసుకున్నారు ఆయన దేవుని కుమారుడని. అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచాడు. యేసే దేవుడని ఆ యొక్క శిలువ శిక్ష నిర్ణయించి లేదా శిలువ శిక్ష పెర్ఫామ్ చేసినటువంటి శతాధిపతి అన్యుడు చెబుతున్నాడు, ఈయనే నీతిమంతుడు అని. కనుక దేవుడు అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచాడు. అంటే యేసుక్రీస్తే నిజమైన దేవుడు అనేటువంటిది నీతిని ఈ శతాధిపతి ఎదుట దేవుడు బయలుపరిచాడు. అలాగే సిలువలో దొంగ మారు మనసు పొంది మరొక దొంగకు బోధ చేశాడు, మనలో నీతి లేదు, ఈయనైతే నీతిమంతుడే. కనుక సిలువ ఎదుట 17 దేశాల ప్రజలుండగా ఆ ప్రజలలో ఉన్న అన్యజనుల ఎదుట దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు తన సిలువ మరణం ద్వారా నీతిని బయలు చేశాడు, బయలుపరిచాడు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, నీతి బయలుపరచబడింది, యేసుక్రీస్తు అంగీకరించబడ్డాడు. తరువాత మూడో వచనం, ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ కృపా విశ్వాసం రెండు యేసునే సూచిస్తున్నాయి. కృప యేసు వలన కలిగినది, విశ్వాసం యేసు మూలముగా కలిగినది. యేసు మూలమున విశ్వాసము దేవుని వాక్యము మూలముగా జనించేది దేవుని యొక్క వాక్యము యేసుక్రీస్తే. కాబట్టి యేసుక్రీస్తు మూలమున ఆ కృప విశ్వాస్యతలు ఇశ్రాయేలు సంతతి వారికి అనుగ్రహించబడ్డాయి, తెలియచేయబడ్డాయి. దేవుడు వారిని జ్ఞాపకము చేసుకున్నాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మన దేవుడు మన పట్ల విశ్వాసము కృప చూపిస్తున్నాడు. దీన్ని మనం గుర్తెరగాలి. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచితిరి. చూడండి, భూదిగంత నివాసులందరూ అన్నాడు.
జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడలో బెత్లెహేములో ఆయన పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు, అదే దేశపు యూదయా దేశపు గొర్రెల కాపర్లు వచ్చారు తప్ప ఇంకెవరు రాలా. కానీ ఈ పదం ఏముంటుంది? భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణ చూశారన్నాడు. మరి భూదిగంత నివాసులందరూ అన్నప్పుడు భూమి మీద ఉన్న ప్రజలందరూ రావాలి కదా. అదే జరగబోతోందండి రెండవ రాకడలో. యేసుక్రీస్తు ప్రభు మేఘాల మీద ఆయన అవరోహణం అవుతున్నప్పుడు, దిగి వస్తున్నప్పుడు, భూమి మీద అడుగేస్తున్నప్పుడు ఆయన పొడిచిన వారు చూస్తారు, రొమ్ము కొట్టుకొని ఏడుస్తారంట. ప్రభువును ఎరిగి అంగీకరించినటువంటి వారు, సువార్త ఎరిగి అంగీకరించినటువంటి వారు, పాప జీవితంలోనే మ్రగ్గి కొనసాగినటువంటి వారు ఆ దినాన ఏడుస్తారు, దుఃఖపడతారు. కానీ ఆయన రాకడ కొరకు ఎదురు చూసినటువంటి బిడ్డలు సంబరము పొందుతారు. భూదిగంత నివాసులందరూ మన దేవుడైన యెహోవా కలుగజేసిన రక్షణను చూచారు. చూచారు, నిజమే, వాస్తవమే. యేసును ఆ దినాన్ని చూచి నమ్మారు. సర్వభూజనులారా, యెహోవాను బట్టి కీర్తన చేయుడి, ఉత్సాహం చేయుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయండి, కీర్తనలు పాడండి. కీర్తనలు పాడమంటున్నాడు. కీర్తనలు అంటే ఏమిటి? దేవుని గుర్చిన వర్ణనలు. అవి పాడుట వలన ప్రాచుర్యం ఉంది, అనేకులు ఆ దేవునిని గుర్చినటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. ఇప్పుడు మనకు చాలా పాటలు ఉన్నాయి క్రైస్తవ వాంగ్మయంలో, చాలా రచనలు వచ్చాయి, చాలా పాటలు వచ్చాయి. ఆ పాటలు దేవుని వర్ణిస్తున్నాయి. ఆ పాటలు దేవుని వర్ణిస్తున్నాయి, భక్తుని దేవుని చెంతకు చేరుస్తున్నాయి, భక్తుడు దేవుని చెంత ఉన్నాడనే భావనకు వెళ్ళేట్టుగా చేస్తున్నాయి. విశ్వాసి తన హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించటం నేర్చుకున్నప్పుడు he feels the presence of God in his life. అతని జీవితంలో అతను దేవుని యొక్క ప్రత్యక్షమైనటువంటి సన్నిధి తనతో ఉన్నట్టుగా చూడగలుగుతాడు ఏ విశ్వాసి అయినా కూడా. ఆయన గురించి చెబుతున్నటువంటి మాట 4వ వచనం, సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉత్సాహధ్వని చేయండి, ఆర్భాటంతో సంతోషం చేయండి, కీర్తనలు పాడండి, సితార స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతాలు పాడండి, సితార తీసుకుని సంగీత స్వరముతో గానము చేయండి. ఇక్కడ కొన్ని పనులు చెబుతున్నాడు. స్తోత్ర గీతాలు పాడండి, ఉత్సహించండి, కీర్తనలు పాడండి, మరియు గానము చేయుడి, సంతోషధ్వని చేయుడి. చూడండి, కొన్ని పనులు విశ్వాసులు చేయాల్సినవి ఉన్నాయి.
దేవుని ఆరాధించేటువంటి వారు ఆయనను ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. నీ భౌతికమైన అంశాలతో దేవుని స్తుతించలేవు, దేవుణ్ణి ఘనపరచలేవు, దేవునికి సాక్షిగా జీవించలేవు. ఆయన నీ జీవితంలో చేసిన క్రియను బట్టే నీవు దేవుని కనపరచగలుగుతావు తప్ప నీ భౌతిక విషయాలతో కాదు. నీవే గొప్ప సాక్ష్యం, నీ జీవితమే ప్రధాన సాక్ష్యం కావాలి యేసుక్రీస్తుకి. సితార తీసుకొని సంగీత స్వరంతో గానం చేయండి, గానం చేయండి. ఎందుకు గానం చేయమంటున్నాడు? ఎందుకు కీర్తించమంటున్నాడు? ఎందుకు స్తుతించమంటున్నాడు? ఇది విశ్వాసులకు మంచిది, ఇది విశ్వాసులకు మంచిది. అనేక మంది బిడ్డలు దేవుని ఆరాధించి స్తుతించిన వారు ఉన్నత స్థానాల్లో స్థిరపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బోరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయండి. రాజైన యెహోవా, వారికి తెలిసింది రాజే, వారికి తెలిసింది రాజే. కాబట్టి రాజైన యెహోవా అంటున్నారు. దేవుణ్ణి, ఆయన సన్నిధిని బోరలతో కొమ్ములతో నాదముతో రాజైన యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయండి. సంతోషధ్వని చేయుడి అనేది ఆరాధన జ్ఞాపకం చేస్తుంది. చూడండి, చాలామంది దేవుని బిడ్డలు ఆరాధిస్తారు, ప్రతి ఆదివారం మందిరంలో ఆరాధిస్తారు. దాని వలన ఆ బిడ్డలు పొందే అనిర్వచనీయమైన అనుభూతి, రక్షణానుభవం, దేవుడు మాతోన్నాడనే నిశ్చయత వారి జీవితాలను ఎంతగానో ఆదరిస్తుంది. ఆదరించడమే కాదు, ముందుకు నడిపిస్తుంది కూడా. సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషిస్తాయి, లోకము దాని నివాసులు కేకలు వేస్తారు. చూడండి, సముద్రము దాని సంపూర్ణత ఘోషించునుగాక, లోకము దాని నివాసులు కేకలు వేదురుగాక, ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక. ఏమిటి చేయునుగాక, అగునుగాక, గాక గాక అంటున్నాడు? అవును, ఒక నిరీక్షణ ఉన్నది, ఒక నిరీక్షణ ఉన్నది. సృష్టి అంతా కూడా పులకరిస్తుంది ప్రభు రాకడ. ఆయన రాజుగా ఉండగా ఆయన పాలనలో మనం అందరం కూడా ఆనందించనై ఉన్నాం. అదే చెబుతున్నాడు ఇక్కడ. భూమికి తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై, న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేసి ఉన్నాడు. Second coming. మొదటి రాకడా ప్రజెంట్ టెన్స్లో చెప్పాడు, రెండో రాకడా ప్రజెంట్ టెన్స్లో చెప్పాడు. అంటే ఎన్ని వేల సంవత్సరాలు చూశాడు ఈ ప్రవక్త?
తనకు 1000 సంవత్సరాలకు పుట్టబోయే యేసును గురించి, యేసు ఎన్ని వేల సంవత్సరాలకు ఆయన పునరుద్ధానం అయిన తరువాత మరలా రెండు రాకడలు వస్తాడో దాన్ని కూడా కలుపుకొని చెబుతున్నాడు. ఇక్కడ ఆఖరు వచనంలో అంటాడు, జనములకు తీర్పు తీర్చుటకు యెహోవా వేంచేసి ఉన్నాడు. ఈసారి తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. మొదటిసారి గొర్రెపిల్లగా పాప క్షమాపణార్థం పాపాన్ని భరించడానికి వచ్చాడు, సహించడానికి వచ్చాడు. శిక్ష వెల్లడి పరచబడకుండానట్లుగా, శిక్ష అమలుపరచబడకుండానట్లుగా చేయుటకు ఆయన కృపను తీసుకుని వచ్చాడు. ఈ రాత్రి వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు. కనుక యేసే నిజమైన రక్షకుడు, దేవుడు కూడా. 98వ సంకీర్తనలో ఆయన మొదటి రాకడ చెప్పాడు, ఆయన రెండవ రాకడ కూడా వివరించడం జరిగింది. ఒకే సంకీర్తనలో రెండు రాకడల యొక్క మర్మాన్ని భక్తుడు ఉద్దేశించి మిగిల్చాడు. ఇక 99వ అధ్యాయానికి వచ్చేటప్పటికి యెహోవా రాజ్యం చేస్తున్నాడు, జనాలు వణుకుతాయి. ఇదేమిటి? ఆయన రాజ్యం చేసేది వెయ్యేళ్ల పాలనలో, జనములు వణుకుటెందుకు? జనములు వణుకును అనేది భయం. ఎందుకు భయం అంటే దేవుని పట్ల భయం, పాజిటివ్ ఫియర్, పాజిటివ్ ఫియర్. కనుక ఉండవలసినటువంటిదే భయం. అయితే అది వికటించినప్పుడే ఇతర ప్రమాదాలు ఉంటాయి. దేవుని పట్ల భయభక్తులు నీతికి ఆధారం, సత్యానికి ఆధారం అవుతాయి, మన జీవితాలకు ఆధారం అవుతాయి. కనుక మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆయన పరిపాలన చేస్తే మనల్ని, ఆయన మన జీవితాల్లోకి వచ్చేస్తే లోకం గడగడలాడుతుంది. వీరు దేవుని ప్రజలు. పత్మాసు ద్వీపమున ఉన్నటువంటి యోహాను, పత్మాసు ద్వీపమున ఉన్నటువంటి యోహాను ఆయన రాసిన ప్రకటన గ్రంథంలో చివరికి వెళ్ళేటప్పటికి చెప్పాడు, ఆయన రాజ్యం వచ్చేస్తుంది. 20 అధ్యాయంకి వచ్చేటప్పటికి సముద్రము తన మృతులను అప్పగించెను, భూమి తన మృతులను అప్పగించెను, గ్రంథాలు తెరవబడ్డాయి, తీర్పు జరిగింది, అగ్నిగంధకాల్లో పారవేశారు అపవాదిని, అబద్ధ ప్రవక్తను పారేశారు. ఇవన్నీ చెప్పి ఏమి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంటే ఆయన రాజ్యము రాబోతోంది. ఆయన వెయ్యేండ్ల పరిపాలనకు వస్తున్న సందర్భం నూతనమైన యెరూషలేము పెండ్లి కుమార్తె వలె అలంకరించబడి దిగిరాటం చూస్తున్నాను అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పెండ్లి కుమార్తెలో విశ్వాసులమైన మనందరం ఉన్నాం.
ఆ పెండ్లి కుమార్తెల విశ్వాసులమైన మనందరం కూడా ఉన్నాం. మనము దేవునికి ప్రియమైనటువంటి వారం. ఆయనతో కూడా మనము మహారాణి వలె రాజ్యం చేస్తాం. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదిలిపోతుంది. సియోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చించి ఉన్నాడు. సియోనులో యెహోవా మహోన్నతుడు, మహా ఉన్నతుడు. మహా ఉన్నతుడు అనే పదానితో సియోన్ అనే పేరు కనెక్ట్ చేశాడు. ఎందుకంటే సియోన్ అనేటువంటి స్థలంలోనే దేవుని యొక్క మందిరం ఉంది. జైన్, ZION. ఈ సీయోను ఆరాధనా స్థలం. ఆరాధనా స్థలం దగ్గర దేవుడు మహోన్నతుడని జనములందరూ కూడా ఒప్పుకుంటారు. కనుక ఆ స్థలాన్ని దేవుడు ఎన్నిక చేసుకుని కోరుకున్నాడు. అటువంటి ఉన్నతమైనటువంటి సీయోను ఆధ్యాత్మిక అనుభవం మన జీవితాల్లో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. రాజు ఎప్పుడైతే యథార్థతను ప్రేమిస్తాడో, సత్యాన్ని ప్రేమిస్తాడో, అక్రమాన్ని ఎదుర్కొని తీసేస్తాడో అతని రాజ్యం స్థిరపడుతుంది. దావీదుని గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి అతని యొక్క అనుభవాలను ఇందులో జొప్పించి రాస్తున్నాడు. భయంకరమైన నీ గొప్ప నామాన్ని వారు స్తుతిస్తారు. యెహోవా పరిశుద్ధుడు, యెహోవా పరిశుద్ధుడు. దేవుని యొక్క నామము భయంకరమైనదిగా వ్రాయబడింది. ఎందుకు భయంకరం? అది పాపులకు భయంకరంగా అనిపిస్తుంది, తీర్పు పొందేవారికి. చూడండి, విద్యార్థుల్లో ఒక విద్యార్థి అత్యున్నత మార్కులతో పాస్ అయ్యి మరొక విద్యార్థి అత్యల్ప మార్కులతో ఫెయిల్ అయ్యాడు అనుకోండి. క్లాస్ టీచర్ వస్తున్నాడు అని అంటే ఫెయిల్ అయినోడికి భయం ఉంటుంది, పాస్ అయినోడికి ధైర్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఎందుకంటే తనకు శిక్ష లేదు, అతడు నీతిగా వెళ్ళాడు, అతడు చక్కగా చదువుకున్నాడు, అనుకున్నది రీచ్ అయ్యాడు. సోదరుడా సోదరి, మనం దేవుని ఎదుట తలంచుకునే వాళ్ళం ఉండకూడదు. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదిలిపోతుంది. సియోన్లో యెహోవా మహోన్నతుడు, జనములన్నింటిపైన ఆయన హెచ్చించబడున్నాడు. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతిస్తారు. యెహోవా వారు ధన్యులు. యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించు రాజును స్థిరపరిచి ఉన్నావు. రాజును స్థిరపరిచావు అంటున్నాడు. రాజుగా ఎక్కడ స్థిరపడ్డాడు దావీదు? 7 సంవత్సరాలు అతడు హెబ్రోనును ఏలికగా ఏలాడు. ఆ తర్వాత యెరూషలేములో 33 సంవత్సరాలు, ఆల్ టుగెదర్ 40 years అతడు పరిపాలన చేశాడు.
రాజు. కారణం ఏంటంటే యథార్థత, దేవుని ప్రేమ అందుకున్నాడు, న్యాయాన్ని చేశాడు, న్యాయాన్ని చేశాడు. 5వ వచనం, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. 5వ వచనంలో ఘనపరచండి, సాగిలపడండి, ఆయన ఆరాధించటాన్ని గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు పరిశుద్ధుడు. యాజకుల్లో మోషే అహరోనులు ఉండిరి. ప్రధాన యాజకుడిగా అహరోను ఉన్నాడు, మోషే కూడా యాజకత్వంలోనే ఉన్నాడు. మోషేలో ఉన్న గొప్పతనం చెబుతాను, యాజకత్వమే కాదు నాయకత్వం కూడా చేశాడు. ఈ రోజున క్రిస్టియన్ లీడర్షిప్ కొరవడిపోయింది. చాలామంది అనుకుంటున్నారు పాస్టర్ గారులు అని అంటే they are different from laymen అనుకుంటున్నారు. లేమెన్ ఏమిటి? లేమెన్ ఏమిటి? ప్రీస్ట్హుడ్ ఏమిటి? అసలు న్యూ టెస్ట్మెంట్ పీరియడ్లో no difference at all. Every one is priest and every one is responsible layman. ఒక ఆయన ఒక విషయంలో నాతో ఆర్గ్యుమెంట్ చేశాడు, మీరు దైవ సేవకులు దైవ సేవకులు ఉండాలి కానీ లేమెన్ లాగా నాయకుల్లాగా పనిచేస్తానంటే ఎట్లా అన్నాడు ఒక ఆయన. లేమెన్ ఎవడు? ప్రీస్ట్ ఎవడు? అర్థమవుతుంది నేను చెబుతాను. న్యూ టెస్ట్మెంట్ పీరియడ్లో ప్రతి విశ్వాసి ప్రీస్టే, ప్రతి విశ్వాసి లేమెనే. కనుక మోషే యాజకుడుగున్నాడు, నాయకుడిగా కూడా ఉన్నాడు. మోషే యాజకుడుగున్నాడు, నాయకుడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యాజకుడుగున్నాడు, రాజుగా ఉన్నాడు. అర్థమవుతుందా? యేసుక్రీస్తును పోలిన మనము విశ్వాసులము, యేసు అనుచరులమైన మనము యాజకులముగా ఉండాలి, అలాగే నాయకులముగా కూడా ఉండాలి. కాబట్టి పాస్టర్ గారు ఈ పని చేయకూడదు అంటానికి లేదు. కనుక పాస్టర్గా ఉన్నవారు ఏ ఉద్యోగం చేయటానికి వీల్లేదు అని అంటున్నారు. Old Testament priesthood is entirely different from the New Testament church leadership. అర్థమవుతుందా? పౌలు గారు ఒక అపోస్తులుడు. పౌలు గారు డేరాలు కుట్టి అద్దె ఇంట ఉండి తన పొట్ట పోషించుకున్నాడు. కనుక పని చేసుకోవటం తప్పనే కాన్సెప్ట్లో చాలామంది సర్వెంట్ ఆఫ్ గాడ్, దేవుని సేవకులు ఖాళీగా ఉండిపోతున్నారు. వాళ్ళకున్న రిసోర్సెస్ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి. వారికి ఆ ఎంపవర్మెంట్ మీద ఇంట్రెస్ట్ ఉండటం లేదు. మనం దైవ సేవకులు, మనం వెళ్ళకూడదు. మనం దైవ సేవకులు, మనం నిరసన తెలపకూడదు. మనం దైవ సేవకులు సమాజంలో నుంచుని మాట్లాడకూడదు. మనం దైవ సేవకులు ఏమిటి దైవ సేవకులు?
చేయాల్సిన పనులు చేయకుండా ఆగిపోతూ దైవ సేవకులు అన్న టైటిల్ తగిలించుకోమని బైబిల్ చెప్పింది? బైబిల్ లోతుగా చదవండి. మొర్దెకై ఏం చేశాడో చదవండి. మొర్దెకై విశ్వాసి. మోషే చదవండి, మోషే ప్రీస్ట్ అండ్ లీడర్. అహరోను గురించి చదవండి, high priest and leader, at the same time is the leader. కనుక మనం ఈ 21st సెంచరీలో ఎక్కడికో వెనక్కి వెళ్ళి ఏవేవో ఆలోచించుకుని వాక్యాన్ని సరిగా ధ్యానం చేయక ఇష్టానుకూలంగా మనం అపార్థం చేసుకుంటున్నాం. అలా కాకూడదు. మోషే అహరోనులు యాజకుల్లో ఉన్నారు. పర్టికులర్గా ఎందుకు చెప్పాలి? వాళ్ళు ఆల్రెడీ యాజకులే కదా. లేవీయులందరూ యాజకులే కదండి. అమ్రాము యోకెబెదులు లేవి కుటుంబం. మరి వాళ్ళు యాజకులు అయినప్పుడు మోషే అహరోనుల గురించి why God mention separately? ఎందుకు ప్రత్యేకంగా ఆయన వివరించాడు అంటే ఈ అపార్థం పోవటానికి. వాళ్ళు ఉట్టి నాయకులు అనుకోవద్దు, వాళ్ళు యాజకంలో ఉన్నారు, నాయకత్వంలో ఉన్నారు. ఇవాళ నాయకత్వముతో కూడిన యాజకత్వము, యాజకత్వంతో కూడిన నాయకత్వము క్రైస్తవ సంఘానికి అది అత్యవసరము, అత్యవసరం, అత్యవసరం. అందుకనే ఆర్సిఎం చర్చిలో ప్రీస్ట్గా ఉన్న వాళ్ళే ఒక అడ్మినిస్ట్రేటర్గా కూడా ఉంటారు, అడ్మినిస్ట్రేటర్గా కూడా ఉంటారు. ఒక కాలేజ్ రన్ చేస్తుంటారు, ఒక ఫాదర్ ఒక కాలేజ్ రన్ చేస్తారు, అడ్మినిస్ట్రేటర్గా ఉంటారు, కరస్పాండెంట్గా ఉంటారు, డైరెక్టర్గా ఉంటారు, సెక్యులర్ డ్యూటీస్ అన్నీ రన్ చేస్తుంటారు, ఉద్యోగులకు డైరెక్ట్ చేస్తుంటారు, చర్చిలో మళ్ళీ వర్షిప్ చేస్తూ ఉంటారు. That is right condition. Protestant side ఇవి చాలా తక్కువ, ఇది కనబడటం లేదు. ఏమైనా అంటే ఉట్టి పాస్టర్ గారువేనండి, మేము మిగతా చేయమంటారు. కనుక ఇంకొంచెం లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మోషే అహరోనులు యాజకుల్లో ఉన్నారు, నాయకుల్లో కూడా ఉన్నారు. ఈ రాత్రి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. యెహోవా రాజ్యం చేస్తున్నాడు. యేసుక్రీస్తు యాజకుడు, యేసుక్రీస్తు నాయకుడు, యేసు రారాజుగా ఉన్నాడు. చూస్తున్నారా? 99వ అధ్యాయము కీర్తన మనము 6 వచనాలు మనం ధ్యానం చేశాం. ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారు సమూయేలు ఉండెను, వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరము ఇచ్చెను. God answered the prayers of the leaders of the Israelites.
6వ వచనం దగ్గర వాక్యాన్ని ముగిస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు ఈ 3 దినాలు లేరు, రానున్న 28 దినాలకు కూడా లేరు. ప్రభు ఇస్తేనే ఈ పరిచర్య సాగుతుంది. ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ఈ ప్రసంగం అనంతరం నిబంధనలో ప్రత్యేక వర్తమానం ప్రసారం ఉంది, గమనించండి. రేపటి ఉదయం 6 గంటలకు నిబంధనలో బైబిల్ వచ్చిన ధ్యానాల ఆదికాండం ప్రసారం కొనసాగుతాయి. ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. మా అవగాహనలో ఇంకా మార్పులు రావటానికి కృప చేయండి. మా ప్రేక్షకులను దీవించండి. ఎపిసోడ్ సహకారాలను పంపండి. మీ కార్యాలు మీరు జరిగించగా మేము చూచి ఆనందించినట్లుగా కృప చేయండి. యేసు నామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.